అబ్బర బిడ్డ, పార్సల్ అయితే మాత్రం ఏదో చిన్నపాటి పిల్లగాళ్ళన్నట్టు, ఏదో చిన్నపాటి బొమ్మ ఉన్నట్టుగానే వచ్చేసింది. చూడుల్లి ఎంత పెద్దగా ఉందో, సేమ్ బొమ్మ లెక్కనే ఉన్నాయి కదా. మరి లోపల బొమ్మ ఉందో ఏముందో నాకైతే ఎగ్జైటింగ్ ఉంది. మరి మీకు కూడా గదే ఎగ్జైటింగ్ ఉంటే ఒక లైక్ వేసుకొని అయితే వీడియోని కంటిన్యూషన్లో చూడాలి. ఇక దీన్ని ఇప్పాలంటే ముందుగా నాకైతే అసలు ఏం అర్థం కాదులేదులా. దీని మూత ఎక్కడుంది, ముక్కు ఎక్కడుంది, ఏడ కట్ చేయాలి, ఎక్కడ నన్ను ఉందా లేదా అని ఏం అర్థం కాలే. ఎక్కడ తిప్పి చూసినా లేదు. ఇట్లయితే కాదురా దేవుడా అని కత్తెర పట్టుకొని వచ్చిన ఏదో ఇక ఆపరేషన్ అయితే కదా ఈ నుంచి ఆడికి షీర్క వాసినట్టు. అప్పుడేగా కత్తెర పెట్టిన బర్ర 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 కట్ చేసుకుంటా పోయినా. ఇక పూర్తిగా కట్ చేసేసరికి అయితే నాకైతే చెయ్యిని వచ్చింది. ఎందుకంటే ఆ ప్లాస్టర్లు మస్తు గట్టిగా ఉంటాయి కదా, ఆ గమ్ము మస్తు సుట్లు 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 చుట్టినాయి, దాదాపు ఒక మూడు సుట్లు చుట్టినాయి కావచ్చు. అమ్మ నాకైతే చెయ్యిని వచ్చింది. ఇక లోపలనేమో ఇంకొకటి బబుల్స్ది పేపర్ లాంటిది ఉంటుంది, కవర్ లాంటిది ఉంటుంది కదా, ఆ గది కూడా వచ్చేసింది. సరే అయితే దాన్ని ఖరాబ్ కాకుండా ఆడ కట్ చేస్తే పిల్లలు ఆడుకుంటారు కదా టైంపాస్ కానీ, ఇక మెల్లగా చూసుకుంటా కట్ చేసేసరికి ఇంత కథలు అయినాయి. ఇక మొత్తానికి ఇక కవర్ని కూడా మొత్తం జీరేసిన తర్వాత ఇక లోపల అసలైంది ఏంటిది అనేది అయితే వెళ్ళింది. ఇక చూడాలి, ఇక లోపల ఇక లోపల ఉన్నాయి కూడా అట్టే పెట్టాలి. ఇక బొమ్మలు అయితే కాదు, బొమ్మలు కొనే ఏజా లేదంటే గంత స్తోమత ఉందా? మన అవసరాలను కొనేసరికి మనకి ఇక్కడ నుంచి అక్కడికి శ్రమ అయిపోతుంది. ఇక ఇది చూసి కదా కట్టెపుల్ల లెక్క బక్కగా పొడుగ్గుంటే, ఇక ఇదేమో డబ్బా లెక్క ఏదో స్వీట్ డబ్బా లెక్క చిన్నగా ఉంది. ఇక దాన్ని తీసుకున్నా, ఇక నెత్తి మీద పెట్టుకున్నారే వర్షానికి మంచిగా ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా నాకైతే గుర్తుకొచ్చి ఇక కొద్దిసేపు అయితే అట్లా తలిగించుకున్నా. ఇక వీటిని కూడా ఓపెన్ చేయాలంటే ఏడ పడితే అన్ని స్టిక్కర్లు వేసి ఎక్కడ ఓపెన్ చేయాలో తెలియకుండానైతే ఉన్నది. ఇక ఒక దగ్గర బందోబస్తుగానైతే తీసిన, కట్ చేసిన. ఇక గల్లకెళ్ళి వెళ్ళిన ప్రోడక్ట్ ఏంటిదో ఎరికేనా, సెల్ఫీ స్టాండ్. సారీ సారీ ఉట్టి స్టాండే, సెల్ఫీ కానీ ఏం కాదు స్టాండ్. ఇక చూసిల్లు కదా ఎంత బందోబస్తుగా వచ్చిలో అంటే అటు ఇటు ఇసిరేసినప్పుడు కూడా దీనికి డ్యామేజ్ కాకుండా ఉండడం కోసం గింతగానం పగడ్బందీగా కవర్లలో చుట్టి చుట్టి ప్లాస్టర్లు వేసి వేసి తీసుకొని వచ్చిలన్నమాట. ఇక చూసిల్లు కదా, అగో నా వెనకాల కూడా స్టాండ్ కనబడతాను ఇలా. కానీ ఇక మీకు ఎరికే కదా మా ఇంట్లో పెద్ద పిడుగులు ఉన్నారని కథ. ఇక ఊరికే వాడుతాను ఆడుతా ఆడుతూ ఉంటారు బోరు కొట్టినప్పుడు అలా అవి మొత్తం కూడా ఇరిగిపోయినాయి. చాలా ఇబ్బంది అవుతుంది చాలా రోజుల నుంచి. ఇక అందుకనే ఆర్డర్ ఇచ్చిన. అగో చూసిలు కదా స్టాండ్ నా పక్కకైతే పెట్టేసిన. ఇక దాని తర్వాత ఈ డబ్బు ఇప్పేసరికి ఇక చూసిలు కదా colour colour light stand with colour colour లైట్లు వచ్చినాయి అన్నమాట. ఇక ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇక దీని గురించి ఇంకా మీకు ముచ్చట కావాలంటే శ్రీలత టెక్ ఇన్ తెలుగు అనే మన youtube channel ని చూడుల్లి.